ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్య మంతకాలేపి బ్రహ్మ నిర్వాణ మృచ్ఛతి. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్య మంతకాలేపి బ్రహ్మ నిర్వాణ మృచ్ఛతి. అంటే ఇక్కడ ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ అంటే బ్రాహ్మీ స్థితి అనేది ఒకటి ఉంది, అంటే బ్రహ్మస్థితి, ఆత్మజ్ఞాన స్థితి. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి, ఈ స్థితి పొందినవాడు మోహాన్ని పొందడు. స్థిత్వాస్య మంత మంతకాలేపి అంటే అంత్యకాలంలో కూడా బ్రహ్మ నిర్వాణం మృచ్ఛతి, మృచ్ఛతి అంటే పొందుతాడు, బ్రహ్మ నిర్వాణం ముచ్యతి అంటే బ్రహ్మానందాన్ని పొందుతాడు. అంటే ఈ జ్ఞానం సాధించిన వాడు అంత్యకాలంలో అంటే మరణ సమయంలో కూడా బ్రహ్మానందాన్ని పొందుతాడు అని కృష్ణ భగవానుడు ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మరి జ్ఞాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? బ్రాహ్మీ స్థితి పొందిన వాడి లక్షణాలు ఎలా ఉంటాయంటే, నేను శరీరాన్ని కాదు ఆత్మను అని తెలుసుకుంటాడు. శరీరం చంపబడుతుంది, ఆత్మకు చావు లేదు అని తెలుసుకుంటాడు. అన్ని జీవుల్లో భగవంతుడు ఉన్నాడు అనే జ్ఞానాన్ని పొందుతాడు. నా హృద్యతి, ఎటువంటి పరిస్థితుల్లో ఎంత అధికారమున్నా ధనమున్నా గర్వము అహంకారము ఉండవు. నశోచతి, ఎటువంటి పరిస్థితుల్లో దుఃఖపడ్డు. నకాంక్షతి, మితిమీరిన కోరికలు ఉండవు. నద్వేష్టి, ఎవరి మీద ద్వేషము అసూయ ఉండదు. అటు ఆ విధంగా అటువంటి జ్ఞాని ఉంటాడు. ఆ జ్ఞానం పొందినవాడు మరణ సమయంలో కూడా బ్రహ్మానందంలో ఉంటాడు. యోగులు సామాన్యులు. యోగులు ఇచ్ఛామరణాన్ని పొందుతారు, కానీ సామాన్యులు తమ యొక్క మరణకాల మరణకాలంలో కీర్తి, ధనం, బంధువులు, భార్యాబిడ్డలు అన్నీ గుర్తుకొచ్చి కొంత దుఃఖంతో అటువంటి యొక్క కోరికలతోనే వాళ్ళు అంత్యకాలంలో కూడా ఉంటారు. అదేవిధంగా మరి అంత్యకాలేపి అన్నాడు ఇక్కడ. అంత్యకాలేపి ఏషా బ్రాహ్మి స్థితిపార్థ నైనాప్రాహ్య విముహ్యతి స్వాస్య మన్ అంత్యకాలేపి అంటే అంత్యకాలంలో కూడా ఈ యొక్క స్థితిలో ఉండాలి, దైవ స్థితిలో ఉండాలి. అలా ఉండాలా అంటే నిరంతరము ధ్యాన సాధన, గురువుల వద్ద జ్ఞానాన్ని పొందాలి.
జీవితాంతం చేసే సాధనే మన సమయంలో కూడా గుర్తుంటుంది. కాబట్టి జనులు జాగరూకులై శరీర ఆరోగ్యము, దేహదారుఢ్యము బాగున్నప్పుడే ఈ ధ్యాన సాధన, ఈ జ్ఞానాన్ని పొందడము లాంటి ఆధ్యాత్మిక సాధనలు చేయవలను. అలా చేసినప్పుడే మరణ సమయంలో కూడా మనకి ఆ భగవంతుడు గుర్తొస్తాడు. లేని ప లేని పరిస్థితుల్లో మీ చెవు దగ్గర చెప్పినా కూడా మన మన సమయం ఆసన్నమైనప్పుడు చెవు దగ్గర చెప్పినా కూడా అతనికి ఎంతసేపటికి భార్యాబిడ్డల మీద మమకారము, ధనం మీద మమకారము, కీర్తి ప్రతిష్టల మీద మమకారమే ఉంటుంది. కాబట్టి మొదటి నుంచి సాధన చేసేవాడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి జనులు ఈ విషయంలో జాగరూకులై శరీర ఆరోగ్యము అన్నీ బాగున్నప్పుడే ఈ సాధన మొదలు పెట్టాలి. ధూర్జటి అనే మహాకవి శ్రీ కాళహస్తీశ్వర కాళహస్తీశ్వర శతకంలో ఈ విషయాన్ని గురించి తెలియజేస్తాడు. దంతమ్ములు బడనప్పుడే, శరీరమందారోడి ఉన్నప్పుడే, కాంతాసంగము రోయినప్పుడే, కురులు వెలవెలబోనప్పుడే, వింతల్ మేని చరించనప్పుడే నీ పదాంబుజములు భజింపవలు శ్రీకాళహస్తీశ్వర అంటాడు. అంటే దంతమ్ములు పడినప్పుడే అంటే దంతాలు ఊడిపోకముందే, శరీరం శరీరమందు ఆరోడి ఉన్నప్పుడే, శరీరమందు ఆరోగ్యం ఉన్నప్పుడే, కాంతా సంగమం రోయకముందే అంటే స్త్రీల మీద విరక్తి కలగనప్పుడే, కురులు వెలవెలబోనప్పుడే అంటే వెంట్రుకలు తెల్లబడక ముందరే, వింతల్ మేని చరించనప్పుడే. వింతలు అంటే వయసు పై పైబడే కొద్దీ వినపడదు, అదేవిధంగా సరిగ్గా కనపడదు, నోట్లో నుంచి లాలాజలం కారుతుంటుంది, కాళ్ళు చేతుల యొక్క శక్తి తగ్గిపోతుంది, మెదడు యొక్క శక్తి తగ్గిపోతుంది, శరీర పరిస్థితి క్షీణదశలో ఉంటుందన్నమాట. అప్పుడు సాధన చేయడం మంచిదే అయినప్పటికీ సరైన సాధన చేయలేడు. అందుకని బాగా ఆరోగ్యం బాగున్నప్పుడే ఈ ఆధ్యాత్మిక సాధనలో ఉండాలని ఆ శ్లోకం తెలియజేస్తుంది. కాబట్టి ఈ శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేసేది ఏమంటే, మొదటి నుంచి ఆధ్యాత్మిక స్థితిలో బ్రాహ్మీ స్థితిలో ఉంటూ చివరి మరణ సమయంలో కూడా భగవంతుని స్మరించుకుంటే మోక్షానికి పోతాడనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా భగవానుడు మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.